గౌరవనీలో మేయర్ గారికి డిప్యూటీ మేయర్ గారు కమిషనర్ గారు గౌరవ శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు కార్పొరేటర్లకు అందరికీ వివిధ పార్టీల కార్పొరేటర్లకు అందరికీ నమస్కారాలు అయితే ఒక మేయర్ గారు మాట్లాడేటప్పుడు ఇది ఒక హిస్టారికల్టీ అని భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉన్న నూట యాభై డివిజన్లని మూడు వందల వరకు చేస్తున్నాం అనేటువంటి ఒక కార్యక్రమానికి స్వీకారం చుట్టడం దీంట్లో ప్రభుత్వం మంచి కార్యక్రమం చేసినప్పుడు మాకు ఎటువంటి అభ్యంతరం ఏమి ఉండదు బట్ అన్ఫార్చునేట్ ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి కార్పొరేటర్స్ ఆ చెప్పే ముందు మీరు చదివేటప్పుడు ఒక రెండు నిమిషాలు సమయం కేటాయిస్తాము కార్పొరేటర్లకు కానీ ఎక్స్ట్రా ఆఫీస్ అని చెప్పారు మేడం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి ఎందుకంటే ఆ డివిజన్లో ఉన్నటువంటి ఇప్పుడు మారుతున్నటువంటి నీకు ఏరియాస్ కావచ్చు పేర్లు కావచ్చు వాళ్ళకి చెప్పుకోవడానికి అవకాశం నేను కమిషనర్ గారికి మేయర్ గారికి రిక్వెస్ట్ చేసేది ఇది ప్రధానమైనటువంటి అంశం కాబట్టి రెండు రోజులు సెషన్ నడిచినా పర్వాలేదు కానీ ఎందుకంటే ఇది భవిష్యత్తు తరాలకు దృష్టిలో ఉంచుకొని మనం చేయవలసినటువంటి అంశం ఉన్నది రెండోది ఇక్కడ అధికారులు టౌన్ ప్లానింగ్ కానీ మిగిలిన అధికారులు ఒక ఐదు మంది అధికారులు అని ఇప్పుడే కమిషనర్ గారు చెప్పింది బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే ఏ కార్పొరేటర్ని ఏ పొలిటికల్ పార్టీని కన్సర్న్ లేకుండా ఇదంతా ల్యాప్టాప్ పెట్టుకొని గూగుల్ మ్యాప్ తో చేసినటువంటి అంశం ఈ రోజు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఉన్నది చట్టాలు ఉన్నాయి జిహెచ్ఎంసి కూడా చట్టాలు ఉన్నాయి అది హరీ మనం చేయవలసినటువంటి అవసరం లేదు ఎందుకంటే ఏదో భారతదేశంలో ఇంత పెద్ద కార్పొరేషన్ లేదు అని చూపించడానికి దాన్ని చిత్రీకరించడానికి కాదు ప్రజలకు మౌఖికమైనటువంటి సదుపాయాలు ఉన్నాయా లేవా రెండోది ఇరవై ఏడు మున్సిపాలిటీసు మూడు కార్పొరేషన్లు పంచాయతీలు కలిపినప్పుడు అక్కడ మనకు ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదా లేదా అనేది ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అసలు మనకున్న జీహెచ్ఎంసీ ప్రాపర్ మ్యాన్ పవర్ లేదు వేరియస్ డిపార్ట్మెంట్ లోపట రెండోది ఏంటంటే రేపు ఇది ఇంప్లిమెంట్ అయిన తర్వాత వాళ్ళకున్న ట్యాక్సులు ఇప్పటి వరకు వేరే ఉన్నాయి మనకున్నాయి వేరే ఉన్నాయి బట్ మీరు వెంటనే ఇంపోజ్ చేస్తే వాళ్ళు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి ఒకటి రెండోది మా మాట ఇక్కడ బీజేపీ మిత్రులు ఉన్నారు కాంగ్రెస్ మిత్రులు ఉన్నారు మా ఎంఐఎం మిత్రులు మేము ఇంతమంది ఉన్నాం నేను మేయర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా మీకు ఉన్న మీద చేసుకొని లేదు డిప్యూటీ మేయర్ గారు గుండె మీద చేసుకో చెప్పండి కనీసం మీకు ఇన్ఫర్మేషన్ ఉందా మరి మీకు ఇన్ఫర్మేషన్ లేకుంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇప్పుడు మీరు గతంలో కరోనా మేయర్ గారు లేదని చెప్తారు కదా గతంలో అంటే ఏ పొలిటికల్ గా వెళ్ళలేదు మేము సో ఆఫీసర్స్ చేశారు థింకింగ్ దెన్ దే ఇన్ఫార్మ్ చేశాక యునో అది గెజెట్ లోపల వచ్చింది అంతే నేను ఏమంటున్నా అంటే మేయర్ అనేది పొలిటికల్ కాదు మేడం అనేది పొలిటికల్ కాదు మీరు సభలో నేను కూడా ఒక కార్పొరేటర్ గా అని కాబట్టి అంటే ఈవెన్ ఐ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ నూట యాభై నూట నలభై తొమ్మిది మంది మీతో కలిపి నూట యాభై మందికి మేయర్ ఇన్క్లూడింగ్ మా ఎక్స్ ఆఫీషియల్ మెంబర్స్ కూడా మీరే మేయర్ మీరు గతంలో మీరు చూసారు మీ ఆధ్వర్యంలో కరోనా వైరస్ వచ్చినా గానీ లేకపోతే సిటీల వరదలు వచ్చినా గానీ మనం ఏదైనా డిసిషన్ తీసుకుంటే అందరం కలిసి కూర్చొని తీసుకున్నాం తప్ప ఇండివిజువల్ ఎక్కడ తీసుకోలేదు మేడం అందుకనే అందుకనే మిమ్మల్ని ఏమంటున్నానంటే అంటే దట్ ఈస్ ద రీజన్ ఈ రోజు ఎప్పుడైతే మనకి తెల్వ తెలవంగానే కూడా మేము ఒక స్పెషల్ మీటింగ్ కండక్ట్ చేసిన దాని గురించే అందరం టుగెదర్ ఒక డెసిషన్ తీసుకోవాలి ఎవ్రీ కార్పొరేటర్ ని నేను అంటే గౌరవిస్తూ ఈ రోజు అందరి ఆవేదన కూడా మేము వినాలనేసే ఈ రోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది సో ఐ హోప్ యు ఆల్ అండర్స్టాండ్ నా రిక్వెస్ట్ మేడం కమిషనర్ గారిని మేము కలిసినాం వారు కూడా రిక్వెస్ట్ చేసిన ఎందుకంటే రెండు రోజులైన పర్వాలే ప్రతి కార్పొరేటర్ మాట్లాడాలి కంపల్సరీగా అది పది పదిహేను నిమిషాలు మాట్లాడాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ ఇబ్బంది ఉన్నది సేమ్ టైం ఈ నూట యాభై కాకుండా మిగిలిన నూట యాభైకి కూడా వాళ్ళు కూడా మాట్లాడాలని నేను నిన్న రిక్వెస్ట్ చేసిన మల్లారెడ్డి గారు మరి అదే విధంగా ఇక్కడ ఇబ్రాహంపట్నం కానివ్వండి ఇక్కడ చేవెళ్ళ కానివ్వండి ఎందుకంటే వాళ్ళకు కూడా రిప్రజెంట్ చేసిన వాళ్ళు వాళ్ళ టర్మ్ అయిపోయింది కాబట్టి కనీసం ఎమ్మెల్యేలు ఎంపీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళని అంటే వారు వారిని కూడా ఇన్వైట్ చేశారు సంతోషం ఒక మేడ్చల్ నియోజకవర్గంలో మేడం మీకు తెలియదు కాదు మూడు కార్పొరేషన్లు ఏడు మున్సిపాలిటీస్ రెండోది ఓటింగ్ కూడా ప్రపోషనేట్గా గా లేదు ఒక దగ్గర పద్దెనిమిది వేలు ఉంటే రెండో దగ్గర యాభై ఏడు వేలు ఉన్నాయి డెబ్బై వేలు ఉన్నాయి ప్రపోషనేట్గా వేరియేషన్ ఎంత ఉండాలి ఫైవ్ పర్సెంట్ వేరియేషన్ ఉండాలి రెండోది ఉస్మానియా యూనివర్సిటీ పక్కన ఉస్మానియా యూనివర్సిటీ పక్కన భాగ్లింగంపల్లి ఉంది మేడం అది ఒరిజినల్ గా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అది భాగ్లింగంపల్లి బాగంబర్పేట్ ఆ బాగంబర్ పేట్ ని కాలనీ అని చెప్పేసి అదొకటి అబ్జెక్షన్ చెప్పినాం మోండా మార్కెట్ విషయంలో కూడా అబ్జెక్షన్ కూడా చెప్పినాం అయితే ఇవన్నీ అంశాలు ఏంటంటే మాకంటే ఎక్కువ కార్పొరేటర్లకు ఐడియా ఉంటుంది కాబట్టి కార్పొరేటర్లు వాళ్ళకు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది ఒకటి రెండోది ఇంత పెద్ద నిర్ణయం ఈ రోజు ఏంటంటే జనాభా ఒకప్పుడు ఓన్లీ హైదరాబాద్ ఉన్నప్పుడు మనకు ఉన్నటువంటి జనాభా మనకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా ఐదు లక్షల వరకు ఉండే సరే కాలక్రమేణా విస్తరించింది పెరిగింది రెండోది మన కమిషనర్ గారు చెప్తుండ్రు ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక ఆర్డర్ చేసింది కులగణన జరగాలి దాంతోపాటు ఇది లింక్ చేశాం ఇది ఒక హిస్టారికల్ నిర్ణయం ఇది దానికి దీనికి లింక్ చేయవలసినటువంటి అవసరం లేదు ఎందుకంటే బౌండరీస్ కూడా చాలా మారిపోయినాయి కాబట్టి రకరకాల అంశాలు ఒకటి ఏంటంటే ప్రజాస్వామ్యం లోపల మనకు ప్రజలే ప్రధానమైనటువంటి ఈరోజు పశ్చిమ సంఘాలు కానివ్వండి కాలనీ అసోసియేషన్స్ కానివ్వండి గేటెడ్ కమ్యూనిటీస్ కానివ్వండి ఎవరిని కన్సల్ట్ చేయలే మేడం రెండోది మా కార్పొరేటర్లు అందరు ఏ పార్టీ అయినప్పటికీ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వార్డ్ ఆఫీస్కి పోయి వాళ్ళని అధికారులను అడుగుతా మాకేం తెలియదు అని చెప్పి వాళ్ళు చెప్తారు మరి ఇదంతా వ్యవస్థ చేసేది ఎవరు అక్కడ అధికారులు చేసినప్పుడు మరి వీళ్ళందరికీ రెండోది మీరు లాస్ట్ టైం మొన్న మాట్లాడినప్పుడు మీరు రాత్రి వరకు ఉండండి కార్యక్రమాలు జరిగే వరకు ఉండండి నేను గుడ్ న్యూస్ చెప్తున్నా గుడ్ న్యూస్ చెప్తున్నా అని చెప్పారు మీరు లాస్ట్ గుడ్ న్యూస్ చెప్పారు వాళ్ళు రెండు కోట్ల రూపాయలు వాళ్ళకు ఉన్న టర్మ్ ఎంతో మేడం రెండు నెలలు టర్మ్ ఉంది ఇప్పుడు వాళ్ళు రిప్రజెంటేషన్ తీసుకొని ఎక్కడెక్కడ వర్కులు వర్షాలు పడ్డాయి రకరకాల ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళు ఇప్పుడు పోయి అడిగితే ఇన్ఛార్జ్ మినిస్టర్ సతకం పెట్టాలంట ఓకే పెట్టిపోయండి కానీ మరి వాళ్ళు ఎప్పుడు వాళ్ళకు లాస్ట్ అవకాశమే కదా దాన్ని మళ్ళీ టెండర్ ప్రాసెస్ ఎప్పుడైతుంది వాళ్ళ ఫౌండేషన్ ఎప్పుడు వేయాలి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోమని చెప్తున్న కాబట్టి నేను మీకు దయచేసి గవర్నమెంట్ ఎప్పుడైనా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మేము వెంటనే అపోజ్ చేయం వెంటనే అపోజ్ చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి కాన్ఫిడెన్స్లకు తీసుకున్నరా ఒక్కొక్కరు నలభై యాభై డెబ్బై వేల మెజార్టీతో గెలిచే డెబ్బై వేల ఓట్లున్న ప్రాంతంలో గెలిచినటువంటి వ్యక్తులు వీళ్ళే కదా ఇక్కడ ఉన్నవాళ్ళే కదా మరి ఏ కార్పొరేట్ ఉన్నా కన్సల్ట్ చేసినరా అది దయచేసి కాబట్టి నేనేమంటున్నా అంటే ఇది అరీ మరి చేయకండి మీరు కావాలంటే ఒక ఒక నెల టైం ఇవ్వండి ఒక టైం నెల టైం ఇచ్చి అధికారులను కూడా ప్రజాప్రతినిధులతో పాటు అక్కడ ఉన్న బస్తీ సంఘాలు గేటెడ్ కమ్యూనిటీ కాలనీస్తో ఫిజికల్ గా వాళ్ళు సర్వే చేయమని చెప్పండి